ఒక్కసారి ఈ వీడియోను చూడండి.
మళ్ళీ పైకి హలో అని ఎరా అలిగా ఏడు ఎక్కడ లంజా ఇలా మనకు అలవాటే కదా సత్యంగా.
అయితే ఈ వీడియోలో మాట్లాడుతున్నటువంటి వ్యక్తిని గురించి నేను మీకు పరిచయం చేయాల్సినటువంటి అవసరం లేదనుకుంటా. ఎందుకంటే దాదాపు 40-50 సంవత్సరాల నుంచి ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సినీ పరిశ్రమల్లో అనేక రకాలైనటువంటి కామెడియన్ హీరోగా, మరి ఆర్టిస్టుగా రకరకాల వేషధారణలతో ప్రజలను మెప్పించి మరి బాగా అభివృద్ధి స్థాయిలోకి వచ్చినటువంటి వ్యక్తి రాజేంద్రప్రసాద్. ఈయన ఎన్నో అవార్డులు కూడా తీసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ జరిగినటువంటి పరిస్థితి ఏంటంటే, ఈయనకు ఇప్పుడు వయసు సుమారు 75 సంవత్సరాలు, రేపో మాపో కాటికి కాలు చూస్తున్నటువంటి సమయం. ఇక్కడ నిన్నగాక మొన్న ఎస్వి కృష్ణారెడ్డి అని ఒక సినీ దర్శకుడు మరి బర్త్డే సెలబ్రేషన్ వేడుకల్లో ఈయన ఒక వేదిక పైన వేదిక ముందు మరి వందల్లో వేలల్లో ఆర్టిస్టులు అంటే హీరోలు, హీరోయిన్లు, సినిమాలో పనిచేసేటటువంటి వారు, దర్శకులు, నిర్మాతలు వేలాది మంది ఉన్నటువంటి సభలో, నిండు సభలో ఈ యొక్క దుర్మార్గుడు నీతి నియమం లేకుండా, సిగ్గు ఎగ్గు లేకుండా, అసలు ఈ రాజేంద్రప్రసాద్ అనేటటువంటి వాడు కడుపుకు అన్నం తింటున్నాడా, గడ్డి తింటున్నాడా, పెంట తింటున్నాడా? మీరు ఈ మాటలు విన్నటువంటి వారు మీ అంతరాత్మకు ఒకసారి ఆలోచించుకోవాలని తెలియజేస్తున్నాను. వీడు అహంకారంతో, అగ్రకుల అహంకారంతో మదమెక్కి మతి భ్రమించి కళ్ళుకు పొరలు గమ్మి ఈ విధంగా మాట్లాడాడు. కేవలం వీడి ఆలోచన విధానం ఏంటంటే, నేను అగ్రకులానికి చెందిన వాడిని, మరి ధనబలం ఉంది, ఆర్థిక బలం ఉంది, మరి నాకు అండబలం ఉంది, కండబలం ఉంది అనే ఉద్దేశంతో తప్పితే గతంలో అనేక సార్లు చాలామంది మీద అనేక భూత పురాణాలు మాట్లాడినటువంటి చరిత్ర ఈ రాజేంద్రప్రసాద్ ఉంది. ఇప్పుడు దీనికి ముందు ఈ ఆలీని మాట్లాడినటువంటి దానికి ముందు ఎక్స్ మినిస్టర్ ఆర్కే రోజా గతంలో ఎన్నో సినిమాల్లో ప్రాతినిధ్యం వహించినటువంటి హీరోయిన్, మంచి నటన చాతుర్యం కలిగినటువంటి ఆమెను కూడా దీన్ని హీరోయిన్ చేసింది కూడా నేనే అని కూడా మాట్లాడటం జరిగింది. ఇప్పుడు ఈ ఆలీ అనేటటువంటి అతన్ని అసభ్యకరంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా లంజగొడుకు అని మాట్లాడతాడు. మీరందరూ వినే ఉంటారు. ఇక్కడ ఈ ఆలీ అనేటటువంటి అతను ముస్లిం మైనారిటీ కులానికి చెందినటువంటి వ్యక్తి. ఇతను ఎవరి ప్రోద్బలం లేకుండా స్వచ్ఛందంగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు సినిమా ఇండస్ట్రీస్లో ఒక మంచి పేరు ప్రఖ్యాతను సంపాదించుకొని అభివృద్ధి పదంలోకి వచ్చి ఈరోజు గంటకు ఇతని యొక్క నటనకు రెమ్యూనరేషన్ గంటల లెక్కలో తీసుకునేటటువంటి స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి ఈ ఆలీ. ఆలీని ఈ సినీ ఇండస్ట్రీస్లో అందరూ గౌరవించే గౌరవప్రదానికి వచ్చినటువంటి వ్యక్తిని చులకన భావంతో ఇతన్ని అగౌరవపరుస్తూ నీచమైనటువంటి ప్రవృత్తితో మాట్లాడినటువంటి రాజేంద్రప్రసాద్ గారి తీరును మీరందరూ గమనించాలి. ఇక్కడ ఒకటే గమనించాలా, మనము ఈ నా కొడుకులు తీసేటటువంటి సినిమాలను ఆదరిస్తూ అభిమానిస్తూ మనం చూస్తున్నందువలన లక్షల కోట్లు గడించి కిందు మీద కనపడకుండా వీడు మనిషా, వీడు పశువా, వీడు జంతువా అని తారతమ్యం లేకుండా మొన్న ఒకడికి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి పేరు మర్చిపోయాడు. మనం ఆదరిస్తున్నందువలన వీడు డబ్బు కన్ను మిన్నులాడకుండా వస్తున్న దాని మీదట ప్రజలు మనుషుల పశువులు అనేటటువంటి తారతమ్యం లేకుండా ఈరోజు కులాల మధ్య మతాల మధ్య ఇంకా పెట్టరేకపోతున్నాయంటే ఇలాంటి లోపరగాళ్లే దీనికి నిదర్శనమని ఈ వీడియో చూసినటువంటి ప్రజలందరూ ఇక్కడ అన్పార్లమెంటరీ కేవలం మాట్లాడాల్సి వస్తుందంటే ఇలాంటి నా కొడుకులు ఇంకొక నా కొడుకు ఒకరిని వేదికలపైన కించపరిచినట్టు వీళ్ళిద్దరి మధ్య తారతమ్యం అభిప్రాయ భేదం అభిప్రాయం ఉంటే మంచి అభిప్రాయం ఉంటే యారా ఒరే అనుకోవాలి. లంజా కొడుకు అనేటువంటి అసభ్యకరంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా వీడు ఒక కురువృద్ధుడైండు కూడా మాట్లాడేటంటే మీరందరూ దీన్ని అంతరాత్మతో ఆలోచించాలని తెలియజేస్తున్నాను.